హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చి మనం ఆల్ఫాబెట్స్ ఎలా రాయాలి ఏంటి అనేది చూద్దాం ఒకసారి. సో క్యాపిటల్ ఆల్ఫాబెట్స్ ఎలా రాయాలో చూద్దామండి. ఏ, బి, సి, డి, ఈ, ఇవి ఆల్ లైన్స్ ఈక్వల్గా ఉండాలండి. F, G, H, I, J, K, L. ఇక్కడ చూడండి ఎం. ఎం చాలామంది మిస్టేక్ రాస్తారు. ఎం అనేది ఈ మూడు సమానంగా ఉండాలండి, కిందికి రావాలి. చాలామంది ఎంని ఇలా రాయడము లేదంటే ఇలా రాయడము ఇలా చేస్తారు. సో ఎం అనేది ఇలా రాయాలి. నెక్స్ట్ ఎన్ చూడండి, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y, Z. So ఈ క్యాపిటల్ ఆల్ఫాబెట్స్ ఆల్మోస్ట్ అందరు కరెక్ట్గానే రాస్తారండి. ఒక్కటి ఇక ఎం దగ్గర కొంచెం మిస్టేక్ చేస్తారు. ఎం దగ్గర, డబ్ల్యూ దగ్గర, డబ్ల్యూ కూడా చాలామంది ఇలా రాసేస్తారు. ఇలా కాదు, ఎం కూడా స్ట్రేట్గా కరెక్ట్గా రావాలండి. డబ్ల్యూ కూడా అంతే. ఈ కార్నర్స్ అనేవి ఎండ్ ఈ మిడిల్ కార్నర్స్ అనేవి ఈక్వల్గా రావాలి. ఇలా ఈక్వల్గా వస్తేనే అది కరెక్ట్ అండి. సో ఇప్పుడు చూడండి స్మాల్ ఆల్ఫాబెట్స్, ఇవి మెయిన్ అండి. చూడండి A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U, V, W, X Y Z. So రాయడంలో ఇక్కడ జరిగే మిస్టేక్స్ ఏంటంటే ఆల్ఫాబెట్స్ చూడండి, D B B D H J L ఇవి చూడండి. కొన్ని ఆల్ఫాబెట్స్ ఏంటి మనకు బి ఆల్ఫాబెట్ పైకే రావాలండి. డి ఆల్ఫాబెట్, ఎఫ్ చూడండి, ఎఫ్ అనేది పైన కింద టూ సైడ్స్ కూడా కవర్ చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ హెచ్ పైకే వస్తుందండి. I J K L M N ఇవన్నీ కరెక్ట్గా రాస్తారు. పి అనేది కిందికి రావాలి, క్యూ అనేది పక్ కిందికి రావాలి. చూడండి ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యేది ఐ అండి. చాలామంది ఐని ఇలా రాస్తారు, ఇలా రాయకూడదండి. ఐని ఐ ఎప్పుడు ఇలా రాసి ఒక్క డాట్ పెట్టాలి అంతే. చాలామంది ఐ ఇలా రాయడము, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా పెట్టడం ఇలాంటివి చేస్తారు. సో ఇదంతా రాంగ్ మెథడ్ అండి, ఇది మాత్రమే కరెక్ట్. నెక్స్ట్ స్మాల్ ఆల్ఫాబెట్స్లో రాంగ్ చేసేది ఆర్. ఆర్ చాలామంది ఇలా రాస్తారు, ఇలా అసలు ఆర్ ఇలా ఏ టెక్స్ట్ బుక్లో కూడా లేదండి, కానీ మనం ఆర్ ఇలాగే రాస్తాం. సో ఇది రాంగ్ అండి, ఇవన్నీ రాంగ్. Are అనేది చూడండి స్ట్రేట్ లైన్, ఇది ఇంతే, ఇది స్ట్రేట్ లైన్. ఎల్ని జస్ట్ కొంచెం ఇలా అనాలి. ఈ ఎల్ మనం మామూలుగా ఎల్ రాస్తాం కదా, ఈ ఎల్ని ఇలా ఎండింగ్తో ఎల్ తీసుకొని ఇలా అనాలి అంతే. ఇది ఆర్ అండి. సో ఇలా రాయడం ఆఫ్ చేయండి, ఇంకా ఇలా రాయడం తప్పండి, ఇది మొత్తానికి రాంగ్. నెక్స్ట్ ఇవి W X Y Z. So ఇవన్నీ కరెక్ట్గా అయితే ఇందులో చూడండి ఒకసారి లైన్ గీసుకుందాం మనం. చూడండి నేను రాసిన ఆల్ ఆల్ఫాబెట్స్ ఒక లైన్లో వచ్చాయి, అవునా? So A C E I M N O R S U V W X Y Z ఇవన్నీ ఒక లైన్లో వచ్చాయండి. సో ఆల్ఫాబెట్స్ ఎప్పుడు కూడా కొన్ని ఆల్ఫాబెట్స్ మాత్రమే పెద్దగా, అంటే ఫోర్ లైన్స్లో రాస్తాం కదా, ఫోర్ లైన్స్ నోట్స్ ఉందనుకోండి, ఇది ఫోర్ లైన్స్ అనుకోండి, one two three four. So B ఇది, డి ఇది, ఒక ఎఫ్ మాత్రమే ఫోర్ లైన్స్ని కవర్ చేస్తుంది. ఒక ఎఫ్ మాత్రమే one two three four four లైన్స్ని cover చేస్తుంది. ఒక ఎఫ్ ఒక్కటి మాత్రమే చాలా స్పెషల్ అండి ఇది ఆల్ఫాబెట్లో, ఫోర్ లైన్స్ని కవర్ చేస్తుంది. ఫోర్ లైన్స్ ఉంటే ఈ ఫోర్ లైన్స్ని కూడా ఎఫ్ ఒక్కటే కవర్ చేస్తుంది. మిగతావి బి ఉంది, ఈ ఫోర్ ఉన్నాయనుకోండి, ఇగో బి డి. ఇప్పుడు చూడండి మళ్ళీ four lines, P Q T Y ఇలా, ఓకేనా? సో ఇప్పుడు ఇది ఆల్ఫాబెట్స్ని ప్రాసెస్ అయ్యే పద్ధతి. సో ఆల్ఫాబెట్స్ ఎప్పుడు కూడా రాంగ్ వేలో రాయకూడదండి. చాలామంది చేసే మిస్టేక్స్ ఇవే. ఐఆర్ క్యాపిటల్లో అయితే ఎం డబ్ల్యూ, ఎం చాలామంది ఇలా రాసేస్తారు, ఇది కాదండి. ఎం ఎం ఇది ఇది ఎం, డబ్ల్యూ ఇగో ఇది డబ్ల్యూ. ఓకేనా? మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.